ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
సార్, telangana విషయానికి వస్తే telangana లో ఆర్కేపూడి వర్సెస్ కౌశిక్ రెడ్డి మధ్య మాటల యుద్ధం నడిచింది. 2 days Telangana sentiment మధ్యనే ఇష్యూ నడిచిన పరిస్థితి. దీని మీద kcr సైలెంట్ అయినారు. ఏంటి సార్ ఇప్పుడు సరే కట్ చేస్తే ఇప్పుడు పార్టీ మొత్తం కూడా హరీష్ రావు చేతిలోకి వచ్చేసింది అంటారా? ప్రస్తుతం హరీష్ రావునే telangana లో ఉన్నారు, కేటీఆర్ ఏమో అమెరికాలో ఉన్నారు, kcr ఏమో ఫామ్ హౌస్లో ఉన్నారు, కవిత మాత్రం సైలెంట్ అయింది. ఏం చెప్తారు దీని మీద?
ఏం చెప్పేది ఉంది, మీరు మీకేదో ఏదో కావాలి కనుక ఇవన్నీ ఎదుగుతూ ఉంటారు. హరీష్ రావు పార్టీలో పార్టీ హరీష్ రావు ముఖ్యుడే. Harish Rao is reacting and acting for everything. So అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కాంగ్రెస్లో లాగా రేవంత్ ఒక మాట, బట్టి ఒక మాట, ఆనంద్ ఒక మాట, నలుగురు జనాల్లో పడి నాలుగు వాగుతూ ఉండాలా? ఒక పార్టీ తరఫున ముఖ్యుడు హరీష్ రావు మాట్లాడుతున్నాడు, అనేక విషయాల్లో స్పందిస్తున్నాడు. ఈవెన్ కేటీఆర్ ట్విట్టర్లో స్పందిస్తున్నాడు. ఈ వీళ్ళు ఉండగా ఇంకా kcr గారు కూడా వచ్చి మాట్లాడాలా? ఏం మాట్లాడాలి? ఎందుకు మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? వీళ్ళు 10 మంది పడి రోడ్డు మీద పడి గాలితరంగా వీళ్ళు వాగుతూ ఉంటారు కనుక అక్కడ కూడా బీఆర్ఎస్లో కూడా అందరూ మీద పడి బాగల అది వాళ్ళ కాకి గోల చేస్తూ ఉంటారు కాంగ్రెస్. అలా కాకి గోల చేయాల్సిన అవసరం బీఆర్ఎస్కి లేదు. ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటారు. సందర్భం వచ్చినప్పుడు ఆయా సందర్భంలో ఆయా వ్యక్తులు ముఖ్యులైన వాళ్ళు నలుగురులో ఎవరో ఒకరు స్పందిస్తూ ఉంటారు.
కానీ ఒకప్పుడు బీఆర్ఎస్లో kcr తర్వాత కేటీఆర్, కేటీఆర్ తర్వాత కవిత ఉండే. ఇప్పుడు మొత్తం పూర్తిగా హరీష్ రావు ఫోకస్ అవుతున్న పరిస్థితి అని చెప్పేసి ఒక చర్చ.
ఏం హరీష్ రావు ఏమన్నా గతంలో ఏమన్నా ఇప్పుడు గతంలో హరీష్ రావు ఏమన్నా వెనకాల ఉన్నాడా?
ప్రస్తుతం హరీష్ రావు చేతిలో పార్టీ వెళ్ళిపోయిందంటారా?
చాటున ఉన్నాడా? హరీష్ రావు అసెంబ్లీలో ఉన్నాడు, అనేక సార్లు మాట్లాడుతూ ఉన్నాడు, అనేక సార్లు. ఇంకా హరీష్ రావు ఆ నలుగురు ముఖ్యంగానే ఉన్నారు. ఎవరు ఏ సందర్భం వచ్చినప్పుడు సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఎవరు స్పందించాలో వాళ్ళు స్పందిస్తూ ఉంటారమ్మా. ఊనే హరీష్ రావు వెనకాల ఉన్నాడు, ముందున్నాడు, కేటీఆర్ ముందున్నాడు, వెనకాల ఉన్నాడు, కవిత సైలెంట్ అయింది, కవిత రిలీజ్ అయ్యి వచ్చింది, ఆరోగ్యం దెబ్బతింది, ఆరోగ్యం కొంచెం కుదురుపరుచుకోవాలి. ఆ అమ్మాయి జైల్లో ఉండే ఆరోగ్యం బాగా దెబ్బతింది పాపం, ఆరోగ్యం కుదురుపరుచుకోవాలి, కొంచెం మెడికేషన్ ట్రీట్మెంట్ చేసుకుని కొన్నాళ్ళు బాడీ సెట్ అవ్వాలి కదా, ఆరోగ్యం ఉంటుంది, దెబ్బ ఉంటుంది, వస్తుంది. ఈ అవసరమైనప్పుడు వస్తుంది, సందర్భం వచ్చినప్పుడు వస్తుంది. అందరూ మూకుమ్మడిగా మొత్తం కేటీఆర్, kcr, హరీష్ రావు, కవిత అందరూ మూకమ్మడిగా పడాలా ప్రతిదానికి. అది కాకిగోల. ఆ గోల అంతా కాకిగోల చేసేది కాంగ్రెస్. ఒకదానికి అందరూ మాట్లాడుతూ ఉంటారు, ఎగబడి ఎగబడి తెగబడి మాట్లాడుతూ ఉంటారు. ఆ ఎగబడి తెగబడి అందరూ మాట్లాడాల్సిన కర్మ అవసరము పార్టీకి లేదు. ఎవరు అవసరమైనప్పుడు ఆ సందర్భాన్ని బట్టి ముఖ్యులు ఎవరో మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడతారు, అవసరమైనప్పుడు మిగతా వాళ్ళు మాట్లాడతారు. ముఖ్యంగా స్పందించాల్సి వచ్చినప్పుడు ఈ నలుగురు ఎవరో ఒకరు ఎవరు స్పందించినా ఒకటే బీఆర్ఎస్ అది.
ఓకే, ఇప్పుడు కౌశిక్ రెడ్డిని ముందు పెట్టి అసలు ఆట ఆడింది ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
కౌశిక్ని పెట్టి ముందు పెట్టి వెనకాల పెట్టి ఏమీ లేదు. కౌశిక్ రెడ్డి టెంపర్మెంటల్ మనిషి ఖచ్చితంగా. అది ఎక్కడ రియాక్ట్ అయ్యాడు, ఎందుకు రియాక్ట్ అయ్యాడు? ఈ గాంధీ అనే ఆయన, నేను బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లో చేరానని ఆయనే ట్విట్టర్లో పెట్టి, ఆయనే స్టేట్మెంట్లు ఇచ్చి, ఆయనే ప్రెస్ మీట్లు చెప్పి, సడన్గా మొన్నేమన్నాడు, నేను బీఆర్ఎస్లోనే ఉన్నాను, నేను కాంగ్రెస్లో చేరలేదు, కండువా కప్పుకోలేదు, కేవలం అభినందనకి వెళ్ళాను, అభినందించుకోవడానికి వెళ్ళాను అని చెప్తే కాదు అన్నాడు. అది అడిగాడు. ఓకే, నువ్వు ఇన్నాళ్ళు బీఆర్ఎస్ నుంచి వదిలి వెళ్ళిపోయావు నువ్వే ట్విట్టర్లో పెట్టి ఇవాళ మళ్ళీ కాదంటున్నావు. సరే అయితే నువ్వు బీఆర్ఎస్లోనే ఉంటే నేను నీ ఇంటికి వస్తాను, జెండా ఎగరేద్దాం, ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెడదాం, అక్కడ నుంచి kcr గారిని కలుద్దాం రమ్మన్నాడు. నేను వస్తానన్నాడు. వస్తానంటే పోలీసు వాళ్ళు ఈయన్ని హౌస్ అరెస్ట్ చేశారు. గాంధీ గారిని ఎస్కార్ట్ తోటి తీసుకొచ్చారు. సో దీంట్లో ఒకళ్ళు ముందు పెట్టు, ఆయన ఒక యాజ్ ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేగా మాట మాట్లాడాడు, రైట్ లేదా? ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్ళిపోయాను నువ్వే ట్విట్టర్లో పెట్టి, మళ్ళీ నేను ఆ పార్టీలో లేను ఈ పార్టీలో ఉన్నానంటే, ఈ పార్టీలో ఉంటే మరి ఈ పార్టీ మీటింగ్లకి ఏంటంటే రావట్లేదు, telangana భవన్కి రావట్లేదు, మీటింగ్లు రావట్లేదు, నీ ట్విట్టర్లో నేను కాంగ్రెస్లో చేరిపోయానని చెప్పావు, కాదు నేను బీఆర్ఎస్లోనే ఉన్నానంటే రా మన ఆఫీస్కి వెళ్తాం, నేను వస్తాను ఇంటికి, ఇదేసి జెండా ఎగరేసి మనం ఇక్కడికి వద్దాం telangana జెండా అన్నాడు. దానికి సరైన సమాధానం చెప్పాలి తప్పితే దానికి పోలీసులు అడ్డు పెట్టుకుని ఇక్కడేమో హౌస్ అరెస్టు, వదిలితే ఇద్దరిని వదిలిపెట్టాలి, ఇలా ఇద్దరిని బంధించాలి కదా. ఇది ఎక్కడ ఈ ప్రజాస్వామ్యం? ఇక్కడ కౌశిక్ రెడ్డినేమో పోలీసు హౌస్ అరెస్టు, బయటికి వెళ్ళడానికి లేకుండా, అతనికి మాత్రం పోలీస్ ఎస్కార్టు. ఎట్లా అది? ఏ ప్రజాస్వామ్యం?
మరి కౌశిక్ రెడ్డి చీరా గాజులు పంపించడం కరెక్టేనా?
చీరాగాడిదలు ఒక ఈయనకే చెప్పాల, చీరాగాజులు అనేది ఒక గాంధీ గారికి చెప్పాల. ఆయన అన్నది ఏంటి, 10 మంది వెళ్ళిపోతా అన్నవాళ్ళు మీరు మా మగవాళ్ళైనా. అక్కడెక్కడ వచ్చిందంటే ఆ మాటలు ఆయన సెన్సు మగవాళ్ళు ఆడవాళ్ళు, నువ్వు మగతనం ఉన్న మొగాడు నేను అంటున్నారు కదా, మగతనం ఉన్న మొగాడు అయితే ఈ ఇలా ఉండాలి కదా. ఈ గెలిచిన పార్టీ బీఫామ్ తీసుకుని ఏ పార్టీ నుంచి గెలిచి ఆ పార్టీ నుంచి గెలిచి మళ్ళీ ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచి నువ్వు వెళ్ళిపోవటం, అది మొగతనం ఎట్లా ఉంది అని. ఆ మొగతనం ఎట్లా ఉంది, మొగాడు అయితే అనాల్సింది అక్కడతో ఆగుంటే పోయేది.
మీరు మొగాళ్ళు కాదు, మొగతనం ఉన్నవాళ్ళు కాదు, మీరు దమ్మున్న మొగాళ్ళు కాదు కనుక మీరు చీరలు జాకెట్లు పంపిస్తా అన్నాడు, చీరలు గాజులు పంపిస్తా అన్నాడు. ఓకే, దానికి నువ్వు సమాధానం చెప్పు, మాటల్లో సమాధానం చెప్పు, మాటల్లో సమాధానం చెప్పు. అతను అన్నాడు తప్పు, తప్పే, తప్పు ఉంటే నువ్వు మాటల్లో సమాధానం చెప్పు, మాటల్లో మాట్లాడు. దాడి ఏంటి? దాడి చేయటం ఏంటి? మాటలకు మాట సమాధానం చెప్పాలి. దాడి చేస్తారా? అదే ప్రజాస్వామ్యం. అదే ఈ 10 ఏళ్ళు, గత 10 ఏళ్లలో ఏనాడైనా ఇలాంటివి చూసామా?
కృష్ణ
ప్రశాంతంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని కాపాడుకుంటూ ఒక అల్లరి లేకుండా, ఒక హిందూ ముస్లిం గొడవలు లేకుండా ప్రశాంతంగా గడిచిన 10 సంవత్సరాల పాటు ఇవాళ ఏమిటి అరాచకం, ఏమిటి ప్రజాస్వామ్యం? ఎంత అరాచకం చేస్తారా కాంగ్రెస్ వాళ్ళు?
మరి కౌశిక్ రెడ్డి తొడగొట్టి కృష్ణా జిల్లాను మళ్ళీ పంపిస్తా ఉరికిస్తా అనే మాట మాట్లాడడం కరెక్టే అంటారా? ఆంధ్ర telangana సెంటిమెంటు మళ్ళీ ఇష్యూ సెటిలర్లు
ఇప్పుడు ఆంధ్ర telangana సెంటిమెంట్ మాట్లాడాల. నేను telangana బిడ్డని అన్నాడు కాదా? కౌశిక్ రెడ్డి telangana బిడ్డ కాదా? ఇతను గాంధీ ఆంధ్ర బిడ్డ కాదా?
వాళ్ళు బ్రతకడానికి వచ్చారా అని అంటే
ఆంధ్ర కాదా? ఆంధ్ర బిడ్డ కాదా? గాంధీ ఆంధ్ర బిడ్డే కదా, కౌశిక్ రెడ్డి telangana బిడ్డే కదా. కనుక మాట్లాడి నేను telangana బిడ్డని, telangana బిడ్డ మీద ఆంధ్ర బిడ్డ గొడవ చేస్తే నేను ఊరుకుంటానా అన్నాడు. ఏంటి తప్పు దాంట్లో? దాంట్లో telangana ఆంధ్ర విభజించడమే ఉంది. గుజరాత్ వాళ్ళ గురించి మాట్లాడలే మీరు? గుజరాత్కు కాళ్ళు మొక్కుతున్నాడు బండి సంజయ్ అని చెప్పి మీరు మాట్లాడలా? మరి దేశాన్ని విభజిస్తున్నారా? గుజరాత్ వేరు, హైదరాబాద్ వేరని, telangana వేరని మీరు మాట్లాడలా? మీరు మాట్లాడిన మాటలకు అర్థం ఏంటి మరి? telangana మీరు అప్పుడేంటి telangana బిడ్డ గుజరాత్ బిడ్డ అని మాట్లాడారు. అలాగే ఇప్పుడు telangana బిడ్డ ఆంధ్ర బిడ్డ అని మాట్లాడాడు. మీ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేది, నువ్వు నన్ను చేయి చేసుకుంటే నేను telangana పౌరుషం, నేను ఊరుకుంటానా అన్నాడు.
ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాదంటారా?
ఇక్కడ మనం ఊర్లో మాట్లాడడం, ఊళ్ళో మామూలుగా మాట్లాడడం, నీ ఏరియా నా ఏరియా అని మాట్లాడడం, నా ఇంటికి వచ్చి నా ఇంటి మీద నువ్వు అని మాట్లాడడం, అది విభజన.